తమ్ముడు ముక్తినూతలపాటి వాసు దేవీ నవరాత్రుల సందర్భంగా ఇవాళ శుక్లపక్షం విదియ తిథి అమ్మవారి మీద పద్యాలు, భావాలు, వివరణ పంపించాడు. అవి ఆలపించి వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ దన్నుబోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. నేడు అమ్మవారు గాయత్రీ దేవి అలంకారం. ముక్తా విద్రుమహేళనీల ధవళఛాయార్ముఖై స్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధ వర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్ర మదారవిందయుగళం హస్తైర్వహంతి భజే. శంఖం చక్ర మదారవింద యుగళం హస్తైర్వహంతి భజే. శరన్నవరాత్రి మహోత్సవములలో అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. సకల మంత్రాలకి మూలమైన శక్తిగా వేదమాతగా ప్రసిద్ధి పొంది ముక్త, విద్రుమ, హేమనీల, ధవళ వర్ణాలతో ప్రకాశించు పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. ఈ తల్లి శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖయందు రుద్రుడు నివసిస్తుండగా త్రిమూర్తాంశగా గాయత్రీదేవిగా వెలుగొందుతున్నది. సమస్త దేవత మంత్రాలకి గాయత్రీ మంత్రంతో అనుబంధం ఉంది. గాయత్రీ మంత్రంతో సంప్రోక్షణ చేసిన తరువాతే ఆయా దేవతలకు అన్నాదులు, ప్రసాదాలు నివేదన చేయబడతాయి. గాయత్రి అమ్మవారిని దర్శించటం వలన ఆరోగ్యం లభిస్తుంది. గాయత్రీ మాతను వేదమాతగా కొలుస్తూ గాయత్రీ మాతను దర్శించటం వలన సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానము పొందుతారు. సకల మంత్రాలకు, అనుష్ఠానాలకు, వేదాలకు మూలదేవతగా గాయత్రీదేవి ప్రసిద్ధి.
సమస్త దేవతలకు నివేదన చేయబోయే పదార్థాలన్నిటినీ ముందుగా గాయత్రీ మంత్రంతో నివేదన చేస్తారు. అంతటి మహిమాన్వితమైన గాయత్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఐదు ముఖాలతో వరద అభయ హస్తాలు ధరించి కమలా సీసునార్ కమలా సీనురాలుగా కమలాసనాసీనురాలుగా దర్శనమిస్తుంది. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.